మనకి ప్రపంచ కప్ క్రికెట్ ఉన్న కొన్ని కొన్నిసార్లు ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ ఏమైనా లైవ్ చూడాలి అనుకున్నప్పుడు పీవీఆర్ ఐనాక్స్ ముందు ఉంటుంది. గౌతమ్ గుప్తా రెండింటి కలిపిన ఉమ్మడి హెడ్. సో ఆయన ఏం చేస్తాడంటే పీవీఆర్ ఐనాక్స్లో కూడా స్క్రీన్స్లలో టెలికాస్ట్ చేస్తారు, అంటే వాడిని షో వేస్తారనమాట. చాలామంది చూస్తారు, దానికి ఇంత టికెట్ అని పెడతారు, వెళ్ళి థియేటర్లో అదొక ఎక్స్పీరియన్స్ లైవ్ ప్రసారం అవుతుంది. సో సేమ్ అలాగే ఈసారి కూడా అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఏదైతే ఉందో ఉదయం లెవెన్ నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు పీవీఆర్ ఐనాక్స్లో కనీసం ఒక నూట డెబ్బై స్క్రీన్స్ అన్ని రాష్ట్రాల వైజ్గా అన్ని సిటీస్ ప్రధాన నగరాలలో టెలికాస్ట్ చేయబోతున్నారు. ఆ టికెట్స్ మీకు కావాలి అనుకుంటే ఆల్రెడీ వాళ్ళ ఆన్లైన్ వెబ్సైట్స్లోనూ ఉన్నాయి, ఈవెన్ బుక్ my షోలో కూడా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. వంద రూపాయలు మాత్రమే. అండ్ వంద రూపాయలు కేవలం షో చూసడానికే కాదు, దానికి కొన్ని యాడ్ ఆన్స్ కూడా ఉన్నాయి. అంటే పాప్కార్న్ అని, ఫుడ్ అని, లేకపోతే స్నాక్స్ అని, కూల్ డ్రింక్స్ అని అందులో కొంచెం జత చేయడం కూడా జరిగింది. మొత్తానికైతే వంద రూపాయలు అయితే నిర్ణీత అమౌంట్. అన్నీ ప్రధాన స్క్రీన్స్లో చూడవచ్చు. అండ్ ఈ వేడుకకి ప్రధానమంత్రి మోడీ గారు ప్రాణప్రతిష్ఠకి, ద్రౌపది ముర్ము గారు వీళ్ళందరూ కూడా హాజరవుతున్న వేళ మధ్యాహ్నం ఒక ప ట్వెల్వ్ ఫిఫ్టీన్ నుంచి మొదలుకొని ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు ఒక హాఫ్ అన్ అవర్ ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. మరి కంప్లీట్ లైవ్ అక్కడ వేస్తారు. మెయిన్ ఘట్టం మాత్రం ఆ హాఫ్ అన్ అవర్ కీలకం, వీళ్ళందరూ వచ్చి అవన్నీ చేయడం అనమాట. సో ఆ టైంని మీరు ప్రత్యక్షంగా వీక్షించాలి అనుకుంటే ఆల్రెడీ సా సామాజిక మాధ్యమాల్లో కూడా స్ట్రీమింగ్ జరుగుతుంది. కొన్ని ప్రధాన టీవీ ఛానల్స్ కూడా లైవ్ వేస్తున్నాయి. ఇంకా చక్కగా చూడాలి అనుకునే వాళ్ళకి మాత్రమే, అంటే ఒక ఒక విజువల్ ఎక్స్పీరియన్స్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం పీవీఆర్ ఐనాక్స్ మంచి వేదికగా మారింది. ఎలా అయితే మనం వరల్డ్ కప్ ఇట్లాంటి మ్యాచ్లు అవి చూసామో ఇది కూడా అంతే అనమాట. మీకు థియరటికల్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి అంటే ఇప్పుడు చాలామందికి అలా చూడాలనిపిస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సీతారాముల కళ్యాణం అంటే భద్రాద్రికి వెళ్ళి చూడాలని అందరికీ కోరిక ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఆ కళ్యాణ ఘట్టాన్ని టీవీలలోనే అక్కడక్కడ చూస్తూ ఉంటారు. సేమ్ అలాగే ఇప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి లైవ్ ఏదైతే ఉందో పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళు సమర్పించుకుంటున్నారు. అండ్ అఫ్కోర్స్ కమర్షియలే ఇది కూడా, దానికి సంబంధించిన యాడ్స్ అవి ఇవి కూడా వస్తూనే ఉంటాయి, తెలిసిన విషయమే. కానీ ఎవరైనా ప్రత్యక్షంగా వీక్షించాలి అనుకుంటే ఇంకా చాలామంది ఏం చేస్తున్నారంటే టికెట్స్ కొని పంచుతున్నారనమాట. ఏది మనకు అప్పట్లో ఆదిపురుష్ సినిమా టికెట్లు పంచినట్టు వంద టికెట్లు, వెయ్యి టికెట్లు, ఒక షో షో మొత్తం అన్ని టికెట్లు కొని పిల్లలకు పంచితే వాళ్ళు కూడా ఈ జై శ్రీరామ్ డ్రెస్సులు ఉంటాయి, కాషాయ డ్రెస్సులు ఇట్లా రాసి ఉంటాయి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని దొరుకుతున్నాయి బయట. From hundred two hundred rupees కూడా వస్తాయి. సో అవి ఆ డ్రెస్సులు వేసుకొని టీమ్ టీం అందరూ కలిసి వెళ్ళి జై శ్రీరామ్ నినాదాలతో ఆ సినిమా చూసినట్టుగా ఒక ఫీల్ లాగా ఆ పెద్ద స్క్రీన్ పైన చూస్తున్నారు అనమాట. చూడాలనుకున్న ప్లానింగ్లు ఇవన్నీ. సో ఈవెన్ ఆర్ఎస్ఎస్ హెడ్ ఉన్నారు, యో యోగి ఆదిత్యనాథ్, ద్రౌపది ముర్ము, మోడీ గారు, ఇంకా రకరకాల మంది దేశం నలుమూలల నుంచి మహామహులు అందరూ కూడా ఈ ఘట్టాన్ని వీక్షించడానికి అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నారు. మరి శాంతియుతంగా ఎలాంటి లైక్ you know సంఘ విద్రోహ చర్యలు జరగకుండా ప్రశాంతంగా ఈ ఆ ఘట్టం ఏదైతే ఉందో కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.